రోడ్డు భద్రత అవగాహనపై నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో జిల్లాలోని వివిధ కళాశాలల్లో నేడు వర్క్షాప్ నిర్వహించారు.
రోడ్డు భద్రత అవగాహనపై నెహ్రూ యువ కేంద్ర వరంగల్ ఆధ్వర్యంలో జిల్లాలోని వివిధ కళాశాలలో శనివారం వర్క్షాప్ నిర్వహించారు. రోడ్డు భద్రత నియమాలపై యువతకు ప్రత్యక్ష అవగాహన కల్పించడంలో భాగంగా ట్రాఫిక్ సిబ్బందితో శిక్షణ నిర్వహించడంతో పాటుగా సందేహాల నివృత్తి చేపట్టారు. ఈ నెల 11 నుంచి 17 వరకు నిర్వహిస్తున్న నేషనల్ యూత్ వీక్ లో భాగంగా రహదారి భద్రత అవగాహన వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా లక్నేపల్లిలోని బాలాజీ institute of technology and science, ఉరుసుగుట్టలోని తాళ పద్మావతి ఫార్మసీ కాలేజీలో శనివారం వర్క్షాప్ నిర్వహించారు. రోడ్డు భద్రత అనేది ప్రభుత్వ విధానంగా కాకుండా సామాజిక ఉద్యమంగా ముందుకు సాగాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల ప్రకటించారు. ఈ నేపథ్యంలో విద్యార్థులను భాగస్వామ్యం చేసేందుకు మరియు రోడ్డు భద్రతలో గురించి యువతకు భాగస్వామ్యం కల్పించడంలో భాగంగా దేశవ్యాప్తంగా యూత్ వీక్ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా పై రెండు కళాశాలలలో ట్రాఫిక్ అధికారులు సిబ్బందితో కలిసి రోడ్డు భద్రతా నియమాలపై వర్క్షాప్ నిర్వహించారు. రోడ్డు భద్రతా నియమాలపై అవగాహనతో పాటుగా లైసెన్స్ పొందడం వంటివి రవాణా మరియు ట్రాఫిక్ ఉన్నతాధికారులు మరియు సిబ్బంది వివరించారు. రోడ్డు భద్రతా నియమాలను పాటించకపోవడం వల్ల ప్రతి ఏటా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. శిక్షణ పొందిన మై భారత్ వాలంటీర్లు ట్రాఫిక్ సిబ్బందికి సహకరిస్తూ వాలంటీర్లుగా సేవలు అందించనున్నారు. తాళ పద్మావతి group of institutions chairman T Mallesham, director doctor T Varun, principal doctor Jupally Venkateswararao, MVI Warangal K Ravinder, traffic circle inspector P Venkanna, Nehru Yuva Kendra జిల్లా అధికారి అన్వేష్ చింతల, ఎన్సీసీ అధ్యాపకులు, ఎన్వైకే వాలంటీర్లు, పెద్ద సంఖ్యలో యువత, విద్యార్థులు పాల్గొన్నారు. బాలాజీ group of institutions chairman doctor V Rajendra Prasad Reddy, principal doctor VS Hariharan, dean academics doctor V Narayan, Narsampet circle inspector S Ravikumar, SI Raju, MVI Shalini, Swarnalatha తదితరులు పాల్గొన్నారు. వర్ధన్నపేట మండలంలోని ఇల్లంద గ్రామంలో పద్మశాలి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన రోడ్ సేఫ్టీ అవేర్నెస్ వీక్ నిర్వహించారు.